నీటి కడవలు తల మీద పెట్టుకుని వెళ్ళేటటువంటి సామాన్యమైనటువంటి స్త్రీల నుండి మేకలు గొర్రెలు కాసుకునేటటువంటి అత్యంత తక్కువ స్థితిలో జ్ఞానము కలిగిన వారి వరకు పరమేశ్వర దర్శనాన్ని మాంసనేత్రంతో చెయ్యడానికి వీలుగా పరమశివుడు ఆకాశంలో కనపడేది సూర్యోదయ సమయంలో కనపడతాడు. సద్గురువుతో వెళ్ళడం తీర్థయాత్రకి సామాన్యమైన విషయం కాదు. దానికి పరిపూర్ణమైన ఈశ్వర కటాక్షమున్నవాడు తప్ప అది పొందలేడు. కాబట్టి కపర్ది ఆ నామాన్ని ఎక్కువ స్మరణ చేస్తే, ఆ జటాజూటాన్ని చూస్తే, నేను మీకు తరచూ చెప్పాను దాని గురించి, అమ్మవారి కబరీబంధం కూడా అంత శక్తివంతం, అజ్ఞానదాహకత్వం చేస్తుంది. కానీ చూడడం కుదరదు, ఎందుకంటే వెనక్కు ఉంటుంది, కిరీటంలో ఉంటుంది. పరమశివుడిది అలా కాదు. మీరు భావన చేస్తే తడిసినటువంటి జటాజూటం కనపడుతూ ఉంటుంది. కాబట్టి కపర్ది నీలలోహిత. మహానుభావుడు తెల్లవారుజామున సూర్యోదయం అవుతున్నప్పుడు ఆకాశంలో ఎర్రటి కాంతితో నల్లగా ఉన్నటువంటి ఆకాశమే నీలలోహిత రుద్రుడు. ఆయన అసవ్యోవసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనంగోపా అదృశన్ను దృశన్ను దహార్య. పరమేశ్వర స్వరూపాలలో నీటి కడవలు తల మీద పెట్టుకుని వెళ్ళేటటువంటి సామాన్యమైనటువంటి స్త్రీల నుండి మేకలు గొర్రెలు కాసుకునేటటువంటి అత్యంత తక్కువ స్థితిలో జ్ఞానము కలిగిన వారి వరకు పరమేశ్వర దర్శనాన్ని మాంసనేత్రంతో చెయ్యడానికి వీలుగా పరమశివుడు ఆకాశంలో కనపడేది సూర్యోదయ సమయంలో కనపడతాడు. నల్లటి ఆకాశంలో వచ్చే ఎర్రటి కాంతి నీలలోహిత. కాబట్టి శివో మహేశ్వర శంభో పినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోహిత శంకర శం కరోతీతి శంకర. సమస్త శుభములను చేయువాడెవరో ఆయనకే శంకర అని పేరు. శుభము అన్నది జరగాలి కేవలము శంకరుల యొక్క అనుగ్రహమే. శంకరుని యొక్క అనుగ్రహముందా శుభం జరుగుతుంది, శంకరానుగ్రహము లేదు శుభము జరగదు. కాబట్టి శంకరోతీతి శంకర. శంకర శూలపాణిశ్చ. నేను ఎక్కడైనా ఒకవేళ శ్లోకంలో దాటితే చెప్పండి. శూలపాణిశ్చ, చేతిలో త్రిశూలం పట్టుకుంటాడు. త్రైగుణ్యం శూలమేతస్య, అది పైకి శూలంలా కనపడుతుంది కానీ లోకంలో సత్వ రజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములు ఏ శుద్ధ సత్వంలోంచి వస్తున్నాయో ఆ శుద్ధ సత్వం ఆయన చేతిలో ఉంటే అందులోంచి త్రిగుణములు పుడతాయి. ఈ త్రిగుణములతోటి లోకాలన్నిటినీ తిప్పుతూ ఉంటాడు. అలా తిప్పగలిగిన వాడెవరో, మాయని అన్ని చోట్ల విస్తరింపచేసి తానెవరో తెలియకుండా చేయగలిగిన వాడెవరో, మూడు మీద లోకాన్నంతటినీ తిప్పుతున్న వాడెవరో ఆయన శూలాన్ని పట్టుకున్నవాడు. కాబట్టి శంకర శూలపాణిశ్చ ఖట్వాంగి, చేతిలో మంచం కోడు పట్టుకుని ఉంటాడు. ప్రాయశ్చిత్త కర్మ, మనసు యొక్క ఉద్రేకంలో తప్పు చేయడం చాలా తేలిక. చాలా కోపంగా ఉంది, గురువు గారిని కూడా చంపేస్తాడు.
క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి అంటారు రామాయణంలో. గురువు గారిని కూడా చంపేస్తాడు. ఏం మాట్లాడాలో తెలియదు, ఏం మాట్లాడకూడదో తెలియదు, అలా మాట్లాడేస్తాడు ఆ కోపంలో. కానీ తప్పు చేయడం ఎంత తేలికో దాని యొక్క ఫలితమును అనుభవించవలసి వచ్చినప్పుడు అంత బాధపడిపోతాడు. ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కొక్క తప్పు తాలూకా ఫలితాన్ని అనుభవించేటప్పుడు బేరమంటాడు. నేను చెప్పక్కర్లేదు, ఎప్పుడైనా మహాభారతం చెప్పినప్పుడు విందురు గాని మహాభారతం అనుశాసనిక పర్వంలో పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తాడు, కొంతమందిని నేను ఇలా ఎందుకు పుట్టించానో తెలుసా పార్వతి? వీళ్ళు గతంలో జీవుడిగా ఉన్నప్పుడు ఇదిగో ఈ దోషాలు చేశారు, ఈ దోషాలు చేసిన ఫలితం అనుభవించాలి కాబట్టి వాళ్ళకి ఈ రూపాలు ఇచ్చాను, ఇదిగో ఇలా బాధపడుతున్నారు ఇప్పుడు. వాళ్ళు ఇప్పటికైనా దిద్దుకుంటే ఉత్తమగతులు పొందుతారు, ఇప్పటికీ దిద్దుకోలేకపోతే వాళ్ళు ఆ కష్టాన్ని అనుభవిస్తారంటాడు. కాబట్టి ప్రాయశ్చిత్తం, తప్పు తెలుసుకుని వెంటనే ఇక్కడే ఇప్పుడే తద్దోష పరిహారార్థం తనకి తానుగా శిక్ష వేసేసుకోవడం. అన్నిటికన్నా పెద్ద శిక్ష ఏమి? పశ్చాత్తాపంతో భగవంతుని యొక్క నామం చెప్పడం. ఈశ్వరా, నా వల్ల అపరాధం జరిగింది, మీరు తప్ప నాకెవరు దిక్కు, నన్ను మన్నించండి అని 108 పర్యాయములు గోవిందనామం చెప్పడం శ్రేయస్కరం. అదేమండి మీరు శివాష్టోత్తరం కదా చెప్తున్నారంటారేమో, శాస్త్రము శాస్త్రమే. గోవింద అంత కిందకి అందుబాటులో ఉండేటటువంటి అత్యద్భుతమైన నామము. నా దృష్టిలో గోవిందుడొకడు శివుడొకడు కాడు. నాకు వెంకటేశ్వరుడు శివుడు, శివుడు విష్ణువు, విష్ణువు శివుడు, శివుడు పరాశక్తి, పరాశక్తి సరస్వతి. నాకు ఉన్నది ఒక్కటే బ్రహ్మము, అదే ఇన్ని రూపాల్లో ఉంటుంది. అందుకని నాకే మొహమాటము లేదా మాట చెప్పడానికి. కాబట్టి గోవింద నామం ప్రశస్తం, శివనామం కూడా గొప్పది, శివ శివ అనుకోవడం కూడా మంచిది. కానీ గోవింద కలియుగంలో శ్రేయస్కరమైన నామము. కాబట్టి ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మగారి ఐదవ తల గిల్లడం గిల్లేశాడు. నిజంగా పరమేశ్వరుడు ప్రాయశ్చిత్తాలు చేసుకోక్కర్లేదు, ఆయనకేం అంటావు. కానీ ఒక చేతిలో పుర్రె పట్టుకుని ఒక చేతిలో మంచం కోడు పట్టుకుని తిరుగుతున్నాడు అంటే అర్థం ఏమిటంటే బ్రహ్మహత్య చేశాడు అని గుర్తు. బ్రహ్మహత్య చేస్తే 12 సంవత్సరముల పాటు కూర్చోకూడదు, పడుకోకూడదు. నిలబడి ఓ చేత్తో మంచం కోడు పట్టుకుని ఓ చేత్తో పుర్రె పట్టుకుని ప్రతి ఇంటి ముందుకు వెళ్లి భిక్షాటన చేసి పుర్రెలో పడిన అన్నాన్ని నిలబడి తిని నిలబడే ఉండాలి ఆ 12 ఏళ్లు. పరమేశ్వరుడు ఒక తప్పు చేయడం తేలిక, కానీ ఆ తప్పుకి దోషాన్ని పోగొట్టుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో చూపించడానికి బ్రహ్మగారి ఐదవ తల గిల్లినందుకు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. ఆయనకి నిజంగా అంటదు ఏ దోషం, కానీ ఆయన లోకానికి నేర్పడం కోసం ఒక మార్గాన్ని చూపించాడు. కాబట్టి ఖట్వాంగి విష్ణువల్లభ, నిరంతరము శ్రీ మహావిష్ణువు చేత పూజలు అందుకుంటూ ఉంటాడు.
శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, ఈ లోకములను కాపాడతారు. లోకములను కాపాడడానికి శ్రీ మహావిష్ణువుకి కావలసిన సమస్త శక్తులను ఆయన ఇస్తూ ఉంటాడు. మీరు మహాభారతం చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి నిరంతరము విష్ణువు చేత పూజలు అందుకుంటాడు. అందుకే నేత్రార్పణేశ్వరుడు అని ఒక దేవాలయం ద్రవిడ దేశంలో. అక్కడే శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుణ్ణి పూజ చేస్తూ 1000వ కమలం తక్కువైపోతే కన్ను పెకలించి కనుగుడ్డుని పువ్వుగా చేసి పూజ చేశారు. నేత్రార్పణేశ్వరుడు అంటారు. శంకర భగవత్పాదులు నిరూపణం చేస్తారు. బాణత్వం వృషభత్వం అర్ధవపుషా భార్యాత్వం ఆర్యాపతే ఘోణిత్వం సకితా మృదంగ వహతా చేత్యాది రూపం తదౌ తత్పాదే నయనార్పణం చ కృతవాన్ తద్దేహభాగో హరి పూజ్యాత్ పూజ్యతరస్య యే మహిమచేత్కో వా తదన్యోధిక అంటారు. కాబట్టి విష్ణువు చేత పూజలు అందుకున్నవాడు, ఎప్పుడూ పూజలు అందుకునేవాడు, విష్ణువుని రక్షించేవాడు, విష్ణువు యందు ప్రీతి కలిగినవాడు, విష్ణువుకి అత్యంత సన్నిహితుడైన చెలికాడు. కాబట్టి విష్ణువల్లభ సిపి సిపి విష్టో పశు సిపి. లోకంలో రెండు కాళ్లున్నవి, నాలుగు కాళ్లున్నవి, మనమంటే మనుష్యులు, జంతువులు, గేదెలు, ఆవులు, కుక్కలు అంటాం గాని అన్నిటినీ కలిపి శాస్త్రం పశువు అనే పిలుస్తుంది. జన్మ అనే రాటకి కర్మ అనే పాశంతో కట్టబడి ఉంటాడు కాబట్టి ఈ పశువులన్నిటి మీద తాను అధికారము కలిగి ఉంటాడు. వీడు ఏ జన్మలలో ఏ పాప పుణ్యాలు చేసుకున్నాడో దాన్ని బట్టి దానికి తగిన ఉపాధులిచ్చి ఆ ఉపాధుల్ని తిప్పుతున్నవాడు కాబట్టి నియంతయై ఇన్ని పశువులకు ఆయనే అధిపతి, ఇంత పశుబలం కలిగిన వాడు కాబట్టి సిపి విష్టో అంబికానాథ. తల్లి జగన్మాత ఆదిశక్తి శివకామ సుందరి, మనకి జగన్మాత. మీకు నేను ఆ విషయాన్ని ఒకరోజు ప్రసంగం అంతా చేసి చెప్పాను. మన్మధుడు లోకాలన్నింటినీ ఉత్పత్తి జరిగేటట్టుగా బాణ పరంపర ప్రయోగించగలడేమో కానీ పరమేశ్వరుడి మీదే ప్రయోగిస్తే ఆయన కాలిపోయాడు. అప్పుడు అమ్మవారు తీసుకున్న ఆయుధాలు తీసుకుంటే మన్మధుణ్ణి కాల్చిన వాడిని తన పట్ల సంతోషం పొందేటట్టు చేసి అటువంటి వాడితో తాళి కట్టించుకుంది. అది మా అమ్మ గొప్పతనం. మామూలు వాడితో తాళి కట్టించుకోవడం గొప్ప కాదు. అసలు స్త్రీ అంటే విముఖుడు, కాముణ్ణి కాల్చేశాడు. అటువంటి వాణ్ణి లొంగదీసి తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టి మంగళసూత్రం కట్టించుకుంది. అందుకని కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. అటువంటి తల్లి అంబికానాథ. అటువంటి తల్లికి భర్త, తల్లికి భర్త కాబట్టి తండ్రి, ఆమె తల్లి కాబట్టి వాళ్ళిద్దరూ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వాళ్లే తల్లిదండ్రులు. అందుకే బయట అమ్మా అని నేను మా అమ్మగారినన్నా నిజానికి ఆ మాట వరకు చెల్లుతుంది, నా తల్లికే చెల్లుతుంది. నాన్నగారండి అని మా నాన్నగారు నన్నా మా నాన్నగారండి అన్న పిలుపు ఎవరికి చెందుతుంది? పరమేశ్వరుడికే చెందుతుంది. కాబట్టి నాకు అమ్మా నాన్న లేరని ఎవరు చెప్పారు? నాకు అమ్మా నాన్న ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు, నా తుది శ్వాస వరకు ఉంటారు.
వాళ్ళిద్దరే నా తల్లిదండ్రులు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర. అమ్మా అయ్యతంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమీ మీమది తల్లిదండ్రుల తంచున్ చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపుంచం చిమ్మంచీకటి కప్పకుండా కనుమా శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. కాబట్టి లోకమునకు తల్లిదండ్రులు, తల్లికి భర్త, అటువంటి జగన్మాత అంబిక, సమస్త జీవకోటికి ఆవిడ తల్లి, ఆ బ్రహ్మకీట జనని అని. కాబట్టి అంబికానాథ శిపివిష్టోంబికానాథ శ్రీకంఠో. శ్రీ అంటే ఐశ్వర్యం, శ్రీ అంటే విషం. అసలు ఆయన ఆ విషాన్ని ఇక్కడ పెట్టి ఉండకపోతే లోకాలు నిలబడవు. అందుకని ఆయన దాన్ని పైకి వదలకుండా లోపలికి మింగకుండా కంఠంలో పెట్టుకుని ఉన్నాడు. కంఠంలో ఒకటి పెట్టుకుని ఉంచుకుని ఇంకొకటి మింగండి మీరు, నేను చూస్తాను. అంతవరకెందుకు, లోకంలో మీరు ఏదైనా ఎంత చిన్నదైనా సరే కంఠంలో పెట్టి మింగకుండా ఉమ్మకుండా అలాగే ఉంచండి, ఎంత కష్టం ఏ మాట రాదు. అలాంటిది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏనాటి వరకు మనందరి కోసం గరళాన్ని తన కంఠంలో పెట్టుకున్నవాడు. కాబట్టి అది శ్రీకంఠ. శ్రీకంఠో భక్తవత్సల, భక్తుల పట్ల వాత్సల్యం ఉన్నవాడు. వాత్సల్యము అన్న మాటకు అర్థం మీతో నేను మనవి చేశాను. పాపములను కడిగివేస్తాడు ఆయన. ఆవు దూడ తన దూడని, దూడ యొక్క మావిని నాలుకతో నాకుతుంది. లేకలేక పిల్లలు పుట్టిన తల్లి కూడా అలా నాకదు. ఒక్క దూడ మాత్రమే, దూడకి ఆవే నాకుతుంది. అలా తనని నమ్ముకున్న భక్తుల యొక్క పాపములను తాను శుభ్రంగా కడిగేసి, వాళ్ళు నాకు ఆవగింజంత కావాలంటే కైలాస పర్వతమంత ఇవ్వగలిగిన వాడు.